పిల్లల్లారా, మనకు ఆయన ఒక గైడ్ లైన్ ఇస్తున్నారు. ఇది మీకొక విద్యార్థి జీవనము, మానవ జీవనము. ఇంకా ఏ విద్యార్థి తన విద్యాకాలంలో ఇంకా అనవసరమైన పనులు చేస్తారు, సినిమాలు చూస్తారు, ఖరీదైన ప్యాంట్లు మొదలైనవి ధరించి ఊరంతా తిరుగుతారో, అనవసరమైన పనులు చేస్తారో వారు ఫెయిల్ అయిపోతారు. విద్యార్థి విద్యార్థిలాగానే ఉండాలి. ఇంకా సిలబస్ అంతా పూర్తి చేస్తూనే ఉండాలి. మన సింపుల్ డ్రెస్ ఏదైతే ఉందో దాన్ని సింపుల్గానే ఉంచాలి. ఇంకా లక్ష్యాన్ని మర్చిపోకూడదు. అయితే మనం మన లక్ష్యాల్ని విస్మరించి ఎవరికి మానవ శరీరం ప్రాప్తమైందో, రెండు రకాలుగా మానవ శరీరం ప్రాప్తిస్తుంది, అది మీకు చెప్పాను. ఒకటైతే పూర్వజన్మ సుకృతం వలన మానవ శరీరము వరుసగా అనేక జన్మలు ప్రాప్తిస్తుంది. ఇంకా ఒకటి కేవలం 84 లక్షల యోనులను భోగించిన తర్వాత టర్న్ వైజ్ ప్రాప్తిస్తుంది. అంటే నెంబర్ని అనుసరించి అదొకటి ప్రాప్తించే తీరుతుంది. అయితే దాని మీదే ఈ రోజు సత్సంగము జరుగుతుంది. ఇప్పుడు లాస్ట్లో దీని సారాంశం కొన్ని మాటల్లోనే తీద్దాం. అయితే మన ముఖ్య ఉద్దేశం ఈ మానవ జీవన లక్ష్యం ఏంటి? ఎలాగైతే ఒక విద్యార్థి విద్యను ప్రాప్తించుకుంటూ ఎవరైతే ఆ యూనివర్సిటీలో ఆ విద్యాలయంలో కష్టపడుతున్నాడో, స్టడీ చేస్తున్నాడో, అతను చేసిన దానికి ఫలితం అతని ఫీల్డ్లోనే దొరుకుతుంది. ఎవరైతే డాక్టరీ చేస్తుంటారో వాళ్ళు అక్కడే అన్వేషిస్తూ ఉంటారు. వాళ్ళ స్టడీ కాలంలో, టైంలో, విద్యా సమయంలో. అయితే పిల్లవాడు ఫెయిల్ అయినట్లయితే అతనికి ఏమీ దొరకదు. అయితే ఎవరైతే ఇంజనీరింగ్ చేస్తున్న పిల్లవాడు ఇంజనీరింగ్ పూర్తి చేసి తన ఫీల్డ్లోకి వెళ్తాడు. ఆ ఏర్పాట్లు అక్కడ చేసినవే అతనికి దొరుకుతాయి బయటికి వెళ్ళాక. అయితే మీరందరూ మానవ జన్మ ప్రాప్తించిన విద్యార్థులు. ఏ విద్యార్థులైతే తమ గతి తప్పుతారో, లక్ష్యాలను మరుస్తారో వారు తర్వాత చాలా బాధపడతారు. ఎలాగైతే ఒక సమయంలో ఈ దాసుడు ఒక జూనియర్ ఇంజనీర్గా ఉండేవాడు. అక్కడే మా కార్యవిభాగపు పనులు జరుగుతూ ఉండేవి, రోడ్ల పనులు కూడా, B&R పనులు జరుగుతుండేవి. అక్కడ ఒక వ్యక్తి తన పిల్లలతో పాటు అక్కడ ఒకవైపు పిల్లలు మట్టిలో పడుకుని ఉండగా మరోవైపు అతను గంపతో మట్టిని రోడ్డు మీద వేసేవాడు. ఇంకా అతని సహపాఠి ఎవరైతే ఉన్నారో అతను అక్కడి సూపర్వైజర్ అయ్యారు B&Rకి, బిల్డింగ్ అండ్ రోడ్స్కి. అతను అక్కడికి వచ్చాడు, ఇన్స్పెక్షన్ చేసి వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళిపోయిన తర్వాత అంటాడు ఆ వ్యక్తి, అదే ఆ కూలీ, అతడేమంటాడంటే నా కర్మ విఫలమైంది, నా భాగ్యము విఫలమైంది. అతడు నా సహపాఠి, అతడు నా క్లాస్ ఫెలో, అతని పేరు ఫలానా, అతడు ఫలానా ఊరివాడు, ఇద్దరం ఒకే బడిలో చదివేవాళ్ళం, వేరే గ్రామంలో.
ఇప్పుడు చూడండి, అతను బాగా చదివాడు, గొప్పవాడయ్యాడు, కారులో వెళ్తున్నాడు, అతని పిల్లలు ఫ్యాన్ కింద పడుకుంటున్నారు. నా పిల్లలు చూడండి మట్టిలో పడున్నారు. నా భాగ్యం వికటించింది. నేను కూడా చదువుకున్నట్లయితే అతనిలాగే హాయిగా సుఖంగా ఉండేవాడిని. అయితే పరమాత్ముడు అంటారు,
आछे दिन पाछे गए और गुरु से किया ना हेत, अब पछतावा क्या करे चिड़िया चुग्गी खेत।
ఇప్పుడు మీరు ఈ స్థితిలో ఉన్నారు. ఎవరైతే భక్తిని ఆచరించరో, ఒకవేళ ఆచరించినా శాస్త్రవిరుద్ధంగా ఆచరిస్తున్నారు. ఈ మానవ జన్మ ప్రాప్తించినప్పటికీ నిజమైన సాధన చేయనట్లయితే వాళ్ళు తర్వాత ఎలా పశ్చాత్తాపడతారంటే ఆ కూలీ పశ్చాత్తాపడినట్లు. మీ అందరి ప్రధాన కర్తవ్యం ఏంటంటే మానవ జన్మ ప్రాప్తించిన మనుషులందరూ సంపూర్ణ సద్గురువుని పొందండి. ఇంకా సమస్త జ్ఞానము. ఇప్పుడు పూర్ణ గురువు జాడ మీకు తెలియదు. ఇప్పుడు మీకు బాలకులకు అందరూ సంపూర్ణంగానే కనిపిస్తారు. ఎందుకంటే ఎవరైతే సంత్ అయ్యారో, ఎందుకంటే వారు ఏదో వాణినో, వేద మంత్రాలను, గీతా మంత్రాలను ఎక్కడి నుంచో కంఠస్థం చేసే ఉంటారు. అవి మనకు చాలా భారీగా కనిపిస్తాయి. వాళ్ళు ఏకధాటిగా సంస్కృతం మాట్లాడతారు, పెద్ద పెద్ద కథలు వినిపిస్తారు. మనం ఏమనుకుంటామంటే బాగా చదివినవాడు మహాపురుషుడు. అప్పుడు మనకు జ్ఞానం లేదు. అయితే ఇప్పుడు మన జ్ఞానం తెలుస్తుంది. మన దగ్గర ఒక ఐఎస్ఐ మార్క్ కొలత ఉంటుంది, ఫుట్టూర్లు ఉంటుంది. మనం వెంటనే కొలుస్తాం, దీని సైజు ఏంటి, మనం రిజెక్ట్ చేస్తాం. ఒకవేళ మన వేదాలతో సరిపోలకపోతే ఆ జ్ఞానం రిజెక్టెడ్. అయితే మానవ జన్మ ప్రాప్తించిన ప్రాణులు ఎవరైతే భక్తిని ఆచరించరో, అయితే చేసేది శాస్త్రవిరుద్ధంగా చేస్తారు, జీవితం నాశనం చేసుకుంటారు. ఏ విద్యార్థి ఇంకా ఏ ఉపాధ్యాయుడైతే అవుట్ ఆఫ్ సిలబస్ చదివిస్తాడో, పాఠ్యాంశాలను దాటి వేరే కథలు చెప్తారో, సినిమాల స్టోరీలు వినిపిస్తారో, మన పాఠ్యాంశాలను దాటిన జ్ఞానం ఏదైతే ఉందో పరీక్షలో పనికిరాదు. ఎగ్జామ్లో ఏది పనికొస్తుందంటే ఎవరైతే సిలబస్ని చదివారో, పాఠ్యక్రమాన్ని చదివారో. అయితే మన పాఠ్యక్రమము 4 వేదాలు, 18 పురాణాలు, ఇంకా శ్రీమద్ భగవద్గీత, ఖురాన్ మరియు బైబిల్. ఎందుకంటే మనం అందరం మానవులం, ఈ విశ్వమంతటికీ ఒకే పరమాత్ముని పిల్లలం.
जीव हमारी जाति है, मानव धर्म हमारा, हिंदू मुस्लिम सिख ईसाई कोई धर्म नहीं है न्यारा।
మనం భగవంతుని కోసం విభజింపబడ్డాము, దారి తప్పి తిరుగుతున్నాము. ఇప్పుడు ఆ పరమాత్ముడే వచ్చి మనందరినీ ఏకం చేసే పనులు చేస్తున్నారు. ఎందుకంటే ఆ సమయంలో అర్థం చేసుకోలేకపోయాము, విద్యాహీనులం కాబట్టి. ఇప్పుడు మనం విద్యావంతులము, సద్గ్రంథాలు మన దగ్గర ఉన్నాయి. అయితే తత్వజ్ఞానాన్ని దాసునికి ఇచ్చారు పరమాత్ముడు, మీ సమక్షంలో మీ సముఖంలో ఉంచారు.